జయదేవ్ మిత్ర లక్ష్మిల పెళ్లి ఫోటోని మిత్రకి చూపిస్తూ ఉంటాడు. ఇక మిత్ర ఆ ఫోటోని చూసి మొదట చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి తన పేరు మీద ఉన్న షేర్స్ అన్ని ప్రవీణ్ మిట్టల్కి రాసి ఇచ్చేయడం గుర్తు చేసుకొని ఇక ఒక్కసారిగా లక్ష్మి మీద కోపంతో ఆ ఫోటోని విసిరి కొడతాడు. ఇక ఆ ఫోటో పగిలిపోతుంది. ఇటువంటి చేదు జ్ఞాపకాలను దయచేసి మళ్ళీ మళ్ళీ నాకు గుర్తు చేయకండి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఏమైంది మిత్ర నీకు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అక్కడే భాస్కర్ కూడా ఉంటాడు. పగిలిపోయిన ఫోటోని తీసి భాస్కర్ చూస్తూ ఉంటే ఇక అందులో లక్ష్మి మిత్ర పక్కన కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అంటే లక్ష్మి మిత్ర గారి భార్యనా అని చెప్పి షాక్ అవుతూ ఇక అలా మనసులో అనుకుంటూ ఉంటే భాస్కర్లోని తేడా గమనించిన మనీషా దేవయానితో భాస్కర్ చూపుల్లో ఏదో తేడా కనిపిస్తుంది చూడండి ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరూ మెల్లిగా భాస్కర్ దగ్గరికి వస్తారు. మీకు తనెవరో తెలుసా, ఎందుకు ఆ ఫోటో వైపు అలా చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మరి భాస్కర్ లక్ష్మి గురించి మనీషా వాళ్ళకి నిజం చెప్పేస్తాడా, లేదంటే మిత్రకు లక్ష్మి గురించి నిజం చెప్పేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.